కొత్త అలయి ప్రేమరా, కొంటె కలయి ప్రేమరా, పూల జల్లి ప్రేమరా, తేనె ముళ్ళి ప్రేమరా, వయసు తెలిపి ప్రేమరా, మనసు గెలిపి ప్రేమరా, వలపు కలపి ప్రేమరా, చిలిపి మలుపి ప్రేమరా. ప్రేమతో ప్రేమగా ప్రేమ గెలిచే, ప్రేమ గెలిచే ప్రేమతో.
ఇలాంటి సొసైటీలో ఇంత మంచి మూవీ రావడం అంటే చాలా మంది తెలుసుకోవాల్సింది చాలా ఉంది. అంటే తొ- తొందరపడి చాలా మంది చాలా తప్పులు కూడా చేస్తున్నారు. పేరెంట్స్ మన లైఫ్ లో ఇంపార్టెంట్ కదా, వాళ్ళ తర్వాతే ఎవరైనా అని అందరూ తెలుసుకుంటే ఎప్పటికీ మంచి జరుగుతుంది.
ఇంకెవరు ఆ తప్పు చేయకుండా పేరెంట్స్ని గౌరవిస్తారని అనుకుంటున్నాను.
చిలకమ్మా నీ చూపు ఎటు వెళ్తే మనసటే వెళ్ళిపోతే పర్వాలేదు లేవమ్మా. మనసెళ్ళే ప్రతి చోట మనిషెళ్తే ప్రమాదమే, ఈ రోజుకైనా తెలుసుకోవమ్మా. సిగ్గే మెట్టు దిగితే ఆడుకోదా మోహమే.
స్టూడెంట్స్ ఎవరు కూడా కాలేజీలు ఎగ్గొట్టి ఎలా అవసరంలా, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు థియేటర్ తీసుకొచ్చి చక్కగా చూపించగల సినిమా ఇది.
నిజానికి ఈ సినిమా పిందెలా ప్రారంభమైంది, పచ్చిగా అనిపించింది, పండుల పరిపక్వతతో ఆలోచించమంది.
యువతకి సెక్స్ పరిజ్ఞానం కూడా అవసరం అనేది ఇక్కడ అందరూ గుర్తించారు. యువత ఎలా మొదలు పెడతారో జీవితాన్ని, వారు భవిష్యత్తులో ఏ రకంగా వాళ్ళని వారు తీర్చిదిద్దుకుంటారో అనేది ముందు తెలియదు. ఇలాంటి సినిమాలు చూసినట్టయితే వాళ్ళకు కొంత అవగాహన ఏర్పడుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
కొండేటి సురేష్ గారు, ఆయన భావాలు ఎంత ఉత్తమంగా ఉంటాయి అనే దానికి ఉదాహరణే ఈ ప్రేమించాలి సినిమా. మరి ఈ సినిమాలో మరి మనం అందరం కూడా ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ హాఫ్ బోర్ లేకుండా చాలా బాగా వచ్చింది పిక్చరు. మరి సెకండ్ హాఫ్లో చాలా మంచి విషయాలు యువతీ యువకులకి ప్రత్యేకంగా మరి అందరూ కూడా అర్థం చేసుకునే విధంగా మరి తీసినటువంటి తీరు చూస్తుంటే చాలా బాగుంది. అదే కాకుండా మరి సురేష్ గారు లాస్ట్లో చెప్పినటువంటి మంచి మాటలు మరి ఎవరూ కూడా మర్చిపోలేని విధంగా అందరం కూడా అందరినీ ప్రేమించాలి అనే దానికి ఉదాహరణగా లాస్ట్లో చాలా బాగా చెప్పారు సురేష్ గారు.
తను అన్ని లాంగ్వేజ్ సినిమాలు చూస్తూ అందులో సబ్జెక్ట్ కథాబలం ఉన్న సినిమాల్ని తను డబ్బింగ్ చేస్తూ, అంటే ఆ డబ్బింగ్ కూడా ఏదో డబ్బింగ్ చేయాలని కాకుండా దాంట్లో మార్పులు చేర్పులు చేస్తూ ఒక స్ట్రైట్ సినిమాలాగా రిలీజ్ చేసి మంచి పబ్లిసిటీ చేసి తన సినిమాలన్నీ రిలీజ్ అవుతూ ఉంటాయి. అందులో వచ్చిన సినిమాలే ప్రేమిస్తే, షాపింగ్ మాల్, ప్రజా, ఇలా అన్ని సక్సెస్ సినిమాలు చేశాడు. అలాగే ఇప్పుడు చేస్తున్న ఈ సినిమా ప్రేమించాలి సినిమా కూడా చాలా కథాబలంతో ఉన్న సినిమా ఇది. చాలా అంటే ప్రేమించాలి కానీ టైంపాస్ కోసం ప్రేమించకూడదు అని ఇందులో చెప్పడం జరిగింది. సో దాంతోపాటు అంటే ప్రేమించి ఏదో సరదాగా ఎంజాయ్ చేసి తప్పులు చేసి ఆ తప్పుల వల్ల పుట్టే పిల్లల్ని అనాథం చేయకూడదు. సో ఇవన్నీ మనం తల్లిదండ్రుల అఫెక్షన్తో, తల్లిదండ్రుల అనుమతితో మనం ప్రేమించాలని చక్కగా చెప్పడం జరిగింది. సో ఈ సినిమా కూడా తను చేసిన అన్ని సినిమాల నుంచి ఈ సినిమా డెఫినెట్గా ఆడుతుంది. అంత కథాబలం ఉన్న సినిమా ఇది. ఇది జనరల్గా మేము ఏంటంటే ప్రతి సినిమా కూడా సినిమా రెడీ అయిన తర్వాత మా హైదరాబాద్లో ప్రివ్యూ థియేటర్స్లో అందరికీ చూపిస్తూ ఉంటాం, టెక్నీషియన్స్కి, ఆర్టిస్టులు అందరికీ కూడా. సో అక్కడ చూస్తున్న సేపు చాలా ఓ సీరియస్గా చూస్తూ ఉంటాం, ఎందుకంటే మనం నవ్వితే పక్కోడు ఏమనుకుంటాడో ఇలా ఫీల్ అయి చూస్తూ ఉంటాడు. కానీ ఈ రోజున ఒక పెద్ద పండుగ రోజున ఇలా పాలకొల్లు తన స్వగ్రామంలో ఈ సినిమా ఇక్కడ ప్రివ్యూ చూపించడం అందరికీ, సో బంధువులు, ఆత్మీయులు, ఫ్రెండ్స్, ఇలా ప్రేక్షకుల మధ్య ఈ సినిమా చూడటం అంటే ఫస్ట్ టైం ఒక థియేటర్లో రెస్పాన్స్ ఎలా ఉంటుందో అది ఈ రోజు ఇక్కడ చూడటం జరిగింది. సినిమా డెఫినెట్ గా సక్సెస్ అవుతుంది, సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇటువంటి సినిమా తీయాలంటే కనుక నిజంగా మనిషే ఉండాలి. మనందరికీ తెలుసు, సినిమా తీశారంటే కనుక అందులో కామెడీ ట్రాక్ ఉండాలి, పాటలు ఉండాలి, రకరకాల సీన్లు ఉండాలి, అందరినీ మెప్పించి రంజింపు చేసే విధంగా ఉండి తన డబ్బుని వృద్ధి చేసుకోవాలని చెప్పి సినిమా తీస్తారు. కానీ సమాజాన్ని వృద్ధి చేయాలని చెప్పి కొండేటి సురేష్ గారు సత్యబాబు గారు దర్శకత్వంలో ఇటువంటి సినిమా తీశారు అంటే కనుక ఈ సమాజంలో ఉగ్రవాదులు తయారు అవ్వరు, ఈ సమాజానికి ఉగ్రవాదుల్ని మీరు ఎవరు ఇవ్వద్దు అని చెప్పి ఈ సమాజానికి చక్కటి సందేశాన్ని సరైన సమయంలో సినిమా రూపంలో ఇచ్చారు. కాబట్టి మనమందరూ కూడా మన ప్రాంతం వాడైనటువంటి కొండేటి సురేష్ కి రుణపడి ఉంటాం. మనమే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా కొండేటి సురేష్ కి రుణపడి ఉంటుంది.
సినిమా చాలా రియలిస్టిక్గా, షాకింగ్గా కూడా ఉంది. ఇది అందరికీ నచ్చుతుంది. అందరూ తప్పకుండా చూడవలసిందిగా కోరుకుంటున్నాను.
తప్పు చేద్దామంది వయసు, తప్పు కాదంటోంది మనసు, తప్పుకునే వీల్లేదని తెలుసు. పుట్టేదాహం తీరేదాకా, చుట్టే మోహం తెగేదాకా, ఇట్టాగే ఉంటదేమో దీని గాథ.
హే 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 ఈ తత్త యవ్వనమన్నది ఎవ్వరి నొదలదులే.
మరి థియేటర్లో కూర్చుని మనం మంచి సినిమాలు చూసి చాలా రోజులైంది. మరి అటువంటి పరిస్థితుల్లో ఒక మంచి సందేశాత్మకమైనటువంటి మరి సినిమా ఈరోజు మనందరం చూడడం జరిగింది. మరి ప్రత్యేకించి మరి ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత మరి కాలేజెస్, స్కూల్స్ ఎగ్గొట్టి అందరు పిల్లలందరూ కూడా ఈ యొక్క థియేటర్స్ లో ఉంటారని అనుకున్నా. కానీ ఈ యొక్క సినిమా పూర్తయిన తర్వాత మరి కుటుంబ సమేతంగా మనందరం కూడా మన పిల్లల్ని తీసుకొచ్చి సినిమా చూపించేటువంటి పరిస్థితిలో మరి ఆయన ఒక మంచి మూవీని అందించినందుకు మరి వారికి మన పాలకొల్లు పట్టణ వాసి అయినందుకు వారికి ఒక ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మరి సురేష్ గారికి తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఎగిరింది గువ్వల మనసు రెక్కలే వచ్చి వచ్చి ఒక తీయని వింత మైకమొచ్చి గురి చూసి గుండెలో గుండు సూదిలా గుచ్చి గుచ్చి మొదలైందిలే మాయదారి పిచ్చి. ఎందులో ఉంది ఇంత ఆనందం, ప్రేమ అంటే ఇంతే.
యువత యొక్క ఆలోచన విధానాన్ని సక్రమార్గంలో పెట్టాలనేటువంటి ఆలోచనతోటి ఆ ఇద్దరు దర్శకులు, నిర్మాత సురేష్ కలిసి తీసినటువంటి ఈ చిత్రాన్ని మనం ఇప్పుడు సినిమాగా మాత్రం చూడలేదు, ఒక సంఘటనగా మాత్రం చూశాం.
యాక్షన్లో అని సినిమాలు చూస్తున్నారు కానీ ఈ ఈ కుటుంబ సమేతంగా నార్మల్గా ప్రతి కుటుంబంలోనూ ఈ కాలేజీ స్టూడెంట్స్, లేడీస్ కానీ బాయ్స్ కానీ చేసిన అక్రమాలకు తల్లిదండ్రులు కష్టపడి వాళ్ళు బాధపడుతూ తల్లిదండ్రులు వాళ్ళు చేస్తున్న శ్రమలు చూస్తుంటే ఈ సినిమాలో చాలా అందరికీ చాలా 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 బాధగా కలిగింది. ఇక ముందే ఈ స్టూడెంట్స్ తల్లిదండ్రుల మాటల ప్రకారంగా కుటుంబాన్ని కూడా ఒత్తిడిలో పలుకుబడిగా ఉండేలాగా చేస్తారని మన సురేష్ గారు చేసిన సినిమాని అందరూ ఆదరిస్తారని కోరుతున్నాను.
బాస్, లవర్స్ని విడదీయాలనుకుంటే స్ట్రాంగ్ అవుతారు, అలానే వదిలేస్తే వాళ్ళలో ప్రాబ్లమ్స్ వచ్చి వాళ్ళే విడిపోతారు. That is lovers theory.
ఎందుకు ఫోన్ చేసావు? ఎందుకు? లవ్ చేసేటప్పుడు మన వాళ్ళు పరాయి వాళ్ళలా కనపడతారు, కానీ నువ్వు ఓడిపోతే నువ్వు ఒంటరిగా మిగిలిపోతావు. నిన్ను ప్రేమించిన పాపానికి.
తల్లిదండ్రులు ఇచ్చిన జన్మని మనం ఎంతో గౌరవంగా వాళ్ళకి పేరు వచ్చేటట్టుగా మనం చేయాలి. కానీ ఇవాళ ఉన్న చిన్న సమస్య ఇద్దరు ప్రేమ సమస్యతో కాలేజీలో ఉన్న సమస్యని కేవలం ఇవాళ ఈజీ టెక్నాలజీ మనకు వచ్చింది సెల్ ఫోన్. కానీ సెల్ ఫోన్ కనిపెట్టారు కానీ నాకు మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. వాస్తవం, రాజకీయ నాయకులకి మాకు రెస్ట్ ఉండదు. మీకు నిమిషాన్ని నిమిషానికి అమ్మని నాన్నని మోసం చేసి కళ్ళల్లో ఇందాక ఆమె మాట్లాడుతూనే ఆ ఫ్రెండ్కి వినిపిస్తాను. చాలా చిన్న చిన్న సినిమాలు కూడా చాలా ఎక్కువగా హట్ అవుతుంది పేరెంట్స్ కూడా. దాదాపు ఇంతమంది థియేటర్లో మనం చూసినప్పటికీ కూడా ఒక్క ఆడమ్మాయి రోడ్డు మీద వెళ్తే పది మంది చూస్తున్నాం కానీ కనీసం ఒక్కడన్నా చూడకుండా మారుతున్నారు ఈ రోజుల్లో. మగవాడు వెళ్తే ఎవరు చూడరే. ఆ రకమైన సంఘటనలు చాలా ఉంటాయి. మీరు అర్థం చేసుకోవాలి, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ కాలేజీ చదువుల్లో కానీ మీరు మెరిట్ తీసుకురండి లేదా డిమెరిట్ ఉండండి. కానీ ఇలాంటి అది ప్రోత్సహిస్తే మనకు జరిగిపోయే నష్టం ఆ పిల్లవాడిని రోడ్డు మీద తీసుకొచ్చి అనాథగా ఇవాళ అందరు పడేళ్ళు అడుగుపాడు బానిసత్వం అవ్వకూడదనే సినిమా కాన్సెప్ట్ లో చాలా మంచి సినిమా ఎన్నుకున్నాడు. పది సినిమా తర్వాత అన్ని రకరకాల సబ్జెక్టులు ఉన్న సినిమాలు సురేష్ కొండేటి మన పాలకొల్లు వాసుడిగా కాకుండా ఇక్కడ ప్రముఖంగా చాలా మంది ఎవరు ఇక్కడి నుంచి డైరెక్టర్గా కానీ సినిమా రంగంలో కానీ దాదాపు కూడా సినిమా రంగంలో ఉన్న ఇబ్బందులు కానీ నష్టాలు కానీ అందరూ కూడా చూసుకునేటప్పటికీ చాలా వెనుకంజలో ఉంది. కానీ చిన్న సినిమా మరి ఎక్కడో వేరే సబ్జెక్ట్ని తీసుకుని ఒక మంచి ఆదర్శంగా యువ యువతలకు మాత్రం మీ అందరికీ బ్రహ్మాండంగా అర్థం చేసుకోవాలని నా కోరికతో all the best for the tenth movie.
ఎగిరింది గువ్వల మనసు రెక్కలే వచ్చి వచ్చి ఒక తీయని వింత మైకమొచ్చి గురి చూసి గుండెలో గుండు సూదిలా గుచ్చి గుచ్చి మొదలైందిలే మాయదారి పిచ్చి. ఎందులో ఉంది ఇంత ఆనందం, ఆకలే వేస్తే కలలు ఆహారం, అర్థమే కాదు దీని వ్యవహారం, ప్రేమ అంటే ఇంతే.
నేను ఇక్కడ పుట్టడమే ఒక అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. నాకు జన్మించిన తల్లిదండ్రులకి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను దాదాపు ఇరవై సంవత్సరాల పైన అయినా హైదరాబాద్ వెళ్ళిపోయి రోజు నా మనసంతా ఇక్కడే ఉంటుంది. ఈ పాలకొల్లు చుట్టుపక్కల ప్రాంతాలంతా ఉంటుంది. నా ఇక్కడ తిరిగిన జ్ఞాపకాలు.
గుర్తుకొస్తూ ఉంటాయి. అందుకే దాదాపు రెండు నెలలకు మూడు నెలలకి ఇక్కడ వస్తూ నాకు రీఛార్జ్ చేసుకుని వెళ్తూ ఉంటాను ఇక్కడ గాలి పీల్చుకుని. పదిహేను సంవత్సరాలు జర్నలిస్ట్ గా ఉండి వీడేంట్రా సినిమా తీసాడు అని అందరూ క్వశ్చన్ చేస్తారన్న ఆలోచనతో నేను పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తో ప్రేమిస్తే అనే సినిమాని ఎంచుకుని కరెక్ట్ గా దాదాపు రెండు వేల ఐదో సంవత్సరంలో ఆ సినిమా రిలీజ్ చేయడం జరిగింది, అక్టోబర్ పన్నెండో తారీఖున. ఆ సినిమా ఇప్పటికీ నన్ను ఇదివరకు వార్త సురేష్, ఎస్కే పిక్చర్ సురేష్ ఎలా పిలిచారు, తర్వాత సంతోషం సురేష్ ఎలా పిలిచారు, ప్రేమిస్తే సురేష్ గా ఇప్పటికీ అందరూ నన్ను పిలుస్తుంటారు. అంతలా గుర్తుండిపోయే సినిమా అది. ఆ తర్వాత చాలా మంచి సినిమాలు చేశాను. ఈ మధ్య రీసెంట్ గా తీసుకుంటే జర్నీ అనే సినిమా, ఇప్పుడు బస్సు యాక్సిడెంట్ వల్ల ఇప్పుడు ఎంతమంది సఫర్ అవుతున్నారు, ఆ కథ చెప్పినప్పుడే నేను ఇన్స్పైర్ అయ్యి ఆ సినిమాని ఎక్కువ మొత్తంతోనే కొని ఈ సినిమా తెలుగుకి యాప్ట్ అని మొత్తం వర్క్స్ రీషూట్ చేసి మళ్ళీ సీజీ షాట్స్ మొత్తం ఎక్కువ వర్క్ చేసి జర్నీ సినిమా చేయడం జరిగింది. అది ప్రపంచవ్యాప్తంగా నాకు మంచి పేరు తెచ్చిపెట్టింది ఆ సినిమా, జర్నీ సినిమా. ఇప్పుడు జరుగుతున్న బస్ యాక్సిడెంట్ల మీద ఇన్స్పిరేషన్ అయ్యి ఈ ఆలోచనలు ఇక్కడ పుట్టడం వల్ల నాకు ఇది మనకు సూట్ అవుద్ది, ఇది మన ప్రజలు ఆదరిస్తారనే భావన నాకు కలిగేది. అలాగే ఈ సినిమా ఈ కథ సుచంద్రన్ గారు చెప్పుకున్నప్పుడు చాలా బాగా నచ్చింది నాకు. చాలా మంచి సబ్జెక్ట్ అవుతుంది సార్, మళ్ళీ నాకు ప్రేమిస్తే కంటే మంచి సినిమా అవుతుంది అనుకున్నాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మీరు ఏ టీవీ పెట్టినా బస్ స్టాండ్ లో కుర్రను వదిలేసి, చెత్త కుప్పలు పడేసి కుక్కలు పీక్కు తింటూ కుర్రను వదిలేసి, ఇలా రకరకాలుగా కొంతమంది అబార్షన్ చేసుకుని ప్రాణాలు కోల్పోయి ఇలా ఎంతో మంది సంఘటనలు అన్ని గుర్తుకొచ్చాయి. సో ఈ పాటని బాలు గారితో పాడించాలి నా డ్రీము. సో ఆయనతో నేను అడగగానే నా మీద నమ్మకంతో ఆయన ఆ సినిమా పాట పాడాడు. ఇప్పుడు ఆయన ప్రాణం పోసాడు ఈ సినిమా. నిజంగా ఆ పాట చాలా అద్భుతంగా బాలు గారు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం పాడారు. ఈ పాటని నా మిత్రుడు మీ ఇద్దరం కలిసి భాస్కర్ పట్ల నేను ఇద్దరు ఒకసారి ఎంటర్, నేను నా తర్వాత వచ్చాడు తను. సో మంచి ఫ్రెండ్స్ భాస్కర్ కుమార్ చాలా అద్భుతంగా రాశాడు. అతను తెల్లవారులు కష్టపడి రాసిన పాట చాలా అద్భుతంగా వచ్చింది. ఇంతకుముందు నేను చూడలే, రెడీ అయిన తర్వాత చూసింది ఇదే. మీ అందరితో పాటు చూడాలనిపించి చూశాను నేను. జనాల స్పందన ఎలా ఉంటుంది ఈ సినిమా, నాకు ఎంతో నమ్మకంగా చేశాను ఈ సినిమా, డెఫినెట్గా బాగుంటుందని మీ అందరూ స్పందిస్తారని ఉద్దేశం నమ్మకం చూశాను. అదే నమ్మకాన్ని ఈ రోజు నాకు నిరూపించారు. ఎందుకంటే నేను ఇక్కడ ఇక్కడ ఉండేవాడిని కాబట్టి డెఫినెట్ మీ అందరూ ఆదరిస్తారని ఇక్కడ మన నాకు ఐమాక్స్ లోను సినీ ప్రముఖులతో పెద్ద పెద్దలో చూపించవచ్చు అందరిని పిలిచి, కానీ ప్రజల నాటి తెలుసుకోవాలి. నాన్న నాకు.